Welcome to Neti Charitra News channel.
ఈరోజు నవనాథపురం ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో నాకు ఈరోజు నవనాథపురం ప్రెస్ క్లబ్ ఎన్నికల్లో ప్రతి ఒక్క సభ్యులు వారి అమూల్యమైన ఓటు వేసి నాతో పాటు నా కార్యవర్గాన్ని గెలిపించినందుకు ప్రెస్ క్లబ్ సభ్యులకు అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు. అలాగే జర్నలిస్టుల సమస్యలపై పోరాడడానికి మీ అందరి సహకారంతో మేము ముందు ఉంటామని, అలాగే గౌరవ ఎమ్మెల్యే గారు రాకేష్ రెడ్డి అన్న గారు సహకారంతో, అలాగే నియోజకవర్గ ఇన్ఛార్జి పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి అన్నగారి సహకారంతో జర్నలిస్టుల ప్లాట్లకే కానీ డబుల్ బెడ్రూమ్లో కానీ వారిద్దరి సహకారంతో సంపా సాధించుకుంటామని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నా. Thank you.
Club సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నన్ను ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు మీకు ఎల్లప్పుడూ సేవలో అందుబాటులో ఉంటానని హామీ ఇస్తున్నాను.
సభాముఖంగా ప్రెస్ మిత్రులందరికీ నా ధన్యవాదాలు. మొదటిగా నా మీద నమ్మకంపై నమ్మకం ఉంచి నన్ను గెలిపించినటువంటి మా మిత్రులందరికీ ధన్యవాదాలు. మునుముందు మన సంజీవన్న ఆర్గనైజేషన్ ద్వారా చెప్పేవన్నీ జర్నలిస్టులకు కావాల్సినటువంటి సకల సౌకర్యాలు ఏదైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా చేస్తామని ఈ యొక్క పత్రికా ముఖంగా మేమందరం కూడా తెలియజేస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి
పోస్ట్ అని చెప్పు. నీ
నా పోస్ట్ వచ్చేసి సంయుక్త కార్యదర్శి.
ముందుగా అందరికీ నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులకు ప్రతి ఒక్కరికి నమస్కరించి తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నాపై ఇంత నమ్మకం పెట్టుకొని నాకు ఓటేసి నన్ను గెలిపించినందుకు నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలాగే మన ఎలక్షన్ ఆఫీసర్ అయినటువంటి గంగమోహన్ అన్న గారికి, అలాగే చరణ్ అన్న చరణ్ గౌడ్ అన్న గారికి ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి తప్పులు జరగకుండా ఈ యొక్క ఎలక్షన్ని మంచి ప్లాట్ఫామ్ మీద నడిపించి తీసుకొచ్చి ఇంత విజయం సాధించి ఈ ఇప్పుడు ఈ విధంగా చేసినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే గతంలో అయినా ఇప్పటికైనా ఎప్పటికైనా ఓటింగ్ ఉంటుంది. ఆ ఒక నమూనా ఎట్లా ప్రణాళిక ఎట్లా తయారు చేయాలి, అది ఏ విధంగా వెళ్ళాలి అని గొప్ప ఆలోచనతోటి వాళ్ళు ముందరికి నడిపినందుకు వారికి ప్రత్యేకత ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే నాపై నమ్మకం ఉంచి ఉపాధ్యక్షుడిగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నవనాథపురం ప్రెస్ క్లబ్ సభ్యులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే ఓటమి గెలుపు అనేది సహజం. ఈరోజు కాకుండా రేపటి నాడు ఘన విజయం సాధించవచ్చు. వారు నా తోటి పోటీ చేసిన వారికి వారికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఎందుకంటే ఒకరికి ఒకరు పోటీ ఉంటేనే ఒకరిది ఇంకొకరికి విలువ అనేది తెలుస్తుంది. దయచేసి వాళ్ళు ఎవ్వరు అనేదిగా భావించకుండా ఈ పో ఈ పోటీలో పాల్గొన్న సభ్యులందరికీ శిరస్సు వంచి కృతజ్ఞతలు తెలుపుతున్నా. అలాగే అన్న, ఈ ఇప్పుడు నూతన కార్యవర్గం అధ్యక్షులు మన సంజీవన్న సంజీవన్న గారికి కంగ్రాచులేషన్స్. ఎందుకంటే తన అధ్యక్షతన మేము పనిచేస్తున్నందుకు మేము గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇంకోటి, ప్రతి ఒక్కరికి ఈ సమావేశంలో ఈ ఓటింగు ప్రతి హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ ఓటింగు ప్రతి ఒక్కరు ఓటేసి హండ్రెడ్ పర్సెంట్గా సక్సెస్ఫుల్ చేసినందుకు ప్రతి ఒక్కరు ఆ ఓటును సద్వినియోగం చేసుకున్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. మన ఇప్పుడు నూతన కార్యవర్గానికి మన ముఖేష్ అన్నకు, తమ్మి వినోద్ అన్నకు, సంజీవ్ అన్నకు అండ్ లిక్కి శ్రవణ్ అన్న గారికి congratulations once again. Thank you, thank you so much.
అన్న ఒక్క నిమిషం ఒక్కరికి ప్రత్యక్షంగా గాను పరోక్షంగా గాను నా విజయానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి తల వంచి నమస్కరిస్తున్నా. అలాగే ఈ ఎన్నికను సజావుగా సాగడానికి వారి శాయశక్తులా కృషి చేసిన ఎలక్షన్ అధికారులు చరణ్ గౌడ్ గారు, డాక్టర్ గంగమోహన్ గారు, వారికి నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా. అలాగే నాతో పాటు ఎన్నికైన నికేష్కు, వినోద్కు, వందన చిరంజీవికి, వికి శ్రవణ్కు నా యొక్క హృదయపూర్వక ధన్యవాదములు. ప్రతి ఒక్కరి అనుమతితోనే నేను ఏ పని చేసినా, నేను ఏ అడుగు వేసినా మీ అందరి సహకారం తీసుకుని నేను పనిచేసి పెడతా. అలాగే నా ఫస్ట్ ప్రయత్నం మన డబుల్ బెడ్రూమే కానీ ఓపెన్ ప్లాట్సే కానీ గౌరవ ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి అన్న గారితోని, అలాగే ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి పొద్దుటూరు వినయ్ కుమార్ రెడ్డి అన్న గారి ఇద్దరి సహకారం తీసుకొని మన జర్నలిస్టులకు నేను బ్రతుకున్నంత వరకు, నేను పదవులున్నా లేకున్నా, ఒకవేళ నేను రాజకీయాల్లోకి వెళ్ళినా మీ అందరి సహకారంతో, నా దేవుడి సహకారంతో నవనాథపురం ప్రెస్ క్లబ్ నేను జీవితంలో మర్చిపోనని సభాముఖంగా నేను తెలియజేస్తాను. ఏ అర్ధరాత్రి మీరు కాల్ చేసినా ముందుండే వ్యక్తిని గమనించి మీరు గెలిపించినందుకు మీ రుణం నేను ఇప్పటికీ నేను తీర్చుకోలేను. దయచేసి అందరి సహకార సహాయం సహాయ సహకారం నాకు అందించాలని మీ అందరు నేను కోరుతున్నా. ఈ చిన్న ఉపన్యాసాన్ని మీ నాకు అనుమతించినందుకు మీ అందరికీ నా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు. అలాగే వన్ మోర్ టైం ఎలక్షన్ అధికారులకు నేను శిరస వంచి నమస్కరిస్తున్నా. ఇలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగదు. జై హింద్. ఇప్పుడు
ప్రధాన కార్యదర్శి
నాపై నుంచి నమ్మకం.
గత అనుభవాలు మాతో పంచుకుంటే బాగు బాగుంటుందని అనుకున్నాను. వారి సలహాలు కూడా మేము తీసుకుంటాము. అలాగే ఎన్నికల అధికారులు చిరంజీవి గంగమోహన్ గారు, వారి సలహాలు కూడా మేము ఎప్పటికీ క్లబ్ను ముందు నడపడానికి మేము నేను కృషి చేస్తానని మేము మీ ముందు చెప్తున్నా. ఇంకో విషయం ఏంటంటే నా నాకు ముడిపడ్డ మనోహర్ అన్న గారికి, రోలి పురుషోత్తం గారికి, షికారు శ్రీనివాస్ గారికి, పరాట గణేష్ గారికి, బిఎం అశోక్ గారికి, రాజ్ కుమార్ గారికి,
గణేష్ గారు, పారేడు గణేష్.
పారాటి గణేష్ గారికి, వీళ్ళందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుతున్నా.
నా నమస్కారం. నాపైన మొదటి ప్రయత్నంతోనే, నాపైన నమ్మకంతో మా అధ్యక్షులు సంజీవ్ అన్నకు మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వారి అధ్యక్షతన నేను పనిచేయడానికి సిద్ధంగా ఉన్నా. చెప్పడం కాదు, చేసి చూపెడతాము. మా ఈ అధ్యక్షతన ఇక్కడున్న కార్యవర్గం అంతా కూడా చెప్పడం కంటే చేసి చూపెడతామని ఒక చిన్న విన్నపం. మళ్ళీ ఒకటి ఏంటంటే, మొదటి ప్రయత్నంలో సభ్యులందరూ నన్ను ఆదరించి ఇంత పెద్ద ఘన విజయాన్ని మాకు అందించినటువంటి మన ప్రేమపూర్వకంగా మిత్రులందరికీ నమస్కారం.
ఎప్పుడైనా సరే ఏ వాతావరణమైనా మంచి వాతావరణంలో ఎలక్షన్ జరుగుతున్నాయంటే మన క్లబ్లో ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్గా నియమించిన ఎలక్షన్ అధికారులు గంగమోహన్ అన్న, చరణ్ అన్న వారి వారి యొక్క ఎలక్షన్ యొక్క పర్యవేక్షణలో ప్రశాంతంగా ముగిసింది. మారు పేరు ఏంటంటే క్రమశిక్షణ మారు పేరు మన నవనాథపురం క్లబ్ ప్రెస్ క్లబ్. మీరు మమ్మల్ని ఆదరించి మా మీద పెట్టినటువంటి బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తామని, అదేవిధంగా మా సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సంజీవన అధ్యక్షతనలో మేము ముందరికి వెళ్తామని నమస్కరిస్తాం.
నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. నా పైన నమ్మకంతో నన్ను అటానమస్గా గెలిపించినందుకు చాలా సంతోషంగా భావిస్తున్నాను. మీ నమ్మకంతోనే ప్రతి ఒక్క ఖర్చు కానీ జమ కానీ ప్రతి ఒక్కటి కూడా రాసి ఎవ్రీ మంత్ మీకు వాట్సాప్లో కానీ లేకపోతే ఇండివిజువల్ మీట్ అయినప్పుడు ఇండివిజువల్గా అయినా వచ్చి చూపిస్తానని మీకు చెప్పదలుచుకున్నాను. Thank you for giving this opportunity.
Mahesh అసలేవు నువ్వు దీంట్లో ఏదో ఉన్నది. ఆ, అదే కరెక్ట్ కదా. అంటే దీంట్లో ఏమైనా ట్రైనింగ్ ఉంటుందా? దాంట్లో ఏమైనా ట్రైనింగ్ ఉంటే చెప్పాలి. అదేం ట్రైనింగ్ అంటే.
ఏ పెడతావా లింకులు?
కింద పడితే డస్ట్ అవుతుంది అన్న అది. అన్న తీయలేదు ఒక్క నిమిషం. అన్న, సీనన్న సీనన్న ఫోటో సీనన్న.
Thanks for watching. Like, share and subscribe.